బాగున్నావా భూపాల్? ఆప్యాయంగా పలకరించిన సీఎం రేవంత్ రెడ్డి. నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని ముఖ్యమంత్రి రేవంత్ అన్నకు శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ఈ సందర్భంగా నేను 2019లో ప్రెస్ క్లబ్ హైదరాబాద్ కమిటీ మెంబర్గా ఉన్న సమయంలో రేవంత్ అన్నతో జరిగిన మీట్ the press విషయం గుర్తు చేయడం జరిగింది. నన్ను గుర్తుపట్టారా అని రేవంత్ అన్న అడగడంతో గత జ్ఞాపకాలు గుర్తు చేసుకోవడం జరిగింది. గుర్తున్నావు భూపాల్ అంటూ నవ్వుతూ సమాధానం ఇవ్వడం నాకు చాలా సంతోషం కలిగించింది. సీఎంకు శుభాకాంక్షలు తెలిపిన అనంతరం మాజీ హోంమంత్రి పెద్దలు జానారెడ్డి గారిని కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపి వారి నుంచి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. మా IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు అన్నను కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఆయన కూడా చాలా సంతోషంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఆ తర్వాత రోడ్డు రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నను కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశాను. ఉస్మానియా యూనివర్సిటీలో పరిచయమైన మేము ఆ పరిచయాన్ని కలిసినప్పుడల్లా మంచి స్నేహితులుగా గుర్తుంచుకోవడం చాలా సంతోషం కలగజేసింది. ఆ తర్వాత మా జిల్లాకు చెందిన నల్గొండ ఎమ్మెల్యే, రోడ్లు భవనాలు, సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా మేము మంత్రిగా ఉన్నాము కాబట్టి చాలా సంతోషంగా ఉన్నాము, మీరు సంతోషంగా ఉంటే మాకు ఇంకా చాలా సంతోషంగా ఉంటుందన్నారు. ఈ సందర్భంగా నల్గొండ జిల్లాలో రిపోర్టింగ్ సమయంలో పరిచయాన్ని గుర్తు చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఆలేరు ఎమ్మెల్యే వెప్పు బీర్ల ఐలన్నను కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. పూర్తిగా నాకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటు యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి వారి ప్రసాదం పెట్టి ఆశీస్సులు అందించారు. ఆ తర్వాత నాకు అత్యంత సన్నిహితంగా ఉండే దివంగత మాజీ కేంద్ర మంత్రి సూదిని జైపాల్ రెడ్డి గారి తమ్ముడు, సీఎం రేవంత్ అన్న మామగారైన సూదిని పద్మారెడ్డి గారిని కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఆ తర్వాత వారు కూడా నాకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. తర్వాత నేను మా మిత్రులు కుమారస్వామి కలిసి మేరెడ్డి కేశవరెడ్డి, మిర్యాలగూడ మాజీ మున్సిపల్ చైర్మన్ గార్లపాటి నిరంజన్ రెడ్డిలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. వారు కూడా మాకు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఆ తర్వాత రోజు నల్గొండ ఎంపీ రఘువీర్ రెడ్డి అన్నకు పుట్టినరోజు శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎంపీ రఘువీర్ రెడ్డి అన్న నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఆ తర్వాత సీఎం సలహాదారు మేము నరేందర్ రెడ్డి అన్నను కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు, వారు కూడా నాకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఆ తర్వాత డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క అన్నకు, జయరాజు అన్నకు
నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. వారు కూడా నాకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఆ తర్వాత భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్నకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. వారు కూడా నాకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.